మాట్లాడినా
నిమిషంతోనే మాట్లాడినావు లైవ్ మరి.
తల మీద పడమే పోయి పోయి నీకు ఇట్లేనా ఏం పోయా అన్న నన్నేమంటారు అంటారండి, మరి నన్నేమంటారు, నిన్న పోతే ఎవరిని అంటారండి.
టైం దొరికింది అన్న ఇక.
ఆయన దొరికింది ఆ రోజు. మళ్ళీ ఒకరోజు మన సిఐని ట్రాన్స్ఫర్ చేసారు, ఎక్సైజ్ సిఐని. యాదన చేస్తే లేబర్ నేను చేసిన కమిషనర్.
ఎందుకు ఈరోజు ఇంత స్వచ్ఛందంగా ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారికి పార్లమెంట్లో ఛాన్స్ వచ్చింది. ఒక బడుగు బలహీన వర్గాల జాతికి ఈ అవకాశం ఎప్పుడూ రాదు. ఈసారి మనకు రావడం ఎంతో సంతోషమైన విషయం. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే 93 కులాలను ఏకం చేయడానికి అవకాశ హక్కుల కోసం ఆయన ఎన్నో ఏళ్ళుగా కొట్లాడిండు. ఆయన ఐక్యం చేయాలి, బీసీలందరికీ అధికారం రావాలి, హక్కులు రావాలనే తాపత్రయంతో ఎన్నడూ కొట్లాడుతూనే ఉన్నాడు. ఆయనకి ఈరోజు బీసీ నాయకునికి ఈరోజు కేసీఆర్ గారు అవకాశం ఇచ్చారు. అందుకే అందరికీ సంతోషం. ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా కుల సంఘాలు అందరూ కూడా ఆయనకు సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి వచ్చినాం. అందరం కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఆయన గెలిపించడానికి శాయశక్తుల రాత్రి అనక పగలనక అందరం కూడా కృషి చేయాలని కృషి చేస్తున్నాం, కృషి చేయాలని కూడా కోరుతున్నాం. ఈరోజు అందరు ఇక్కడ అందరూ కూడా పెద్దలు మాట్లాడారు, అన్ని కుల సంఘాల నుంచి కూడా మాట్లాడారు. అందరూ కూడా ఏకమై కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో 6 బీసీ సీట్లు ఇచ్చారు మాకు. బీఆర్ఎస్ పార్టీ 6 సీట్లు ఇచ్చింది. ఈ 6 సీట్లలో కూడా మేము బీసీలను గెలవాలి, ఈ గెలిచి పార్లమెంట్కి వెళ్ళాలనే దృఢ సంకల్పంతో ఉన్నాం. ఈ అవకాశం మేమెందుకు సద్వినియోగం చేసుకోవద్దు, వినియోగించుకోవద్దు అనే ఉద్దేశంతో అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఈరోజు గ్రామ గ్రామాన మండలాల్లో కూడా ఒక్కొక్క ఊరికి వెళ్ళి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అందరినీ ఓటేయాలని కారు గుర్తుకు ఓటేసి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుని గెలిపించుకోవాలని మేము ఎంతో కృషి చేస్తున్నాం. మేమందరం కూడా ఈరోజు కృషి చేస్తున్నాం. ఏందో మేము ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గెలిపించుకోవడానికి కూడా మేము అంతే కలిసికట్టుగా ఉండి కాసాని గెలిపించుకుంటాం. ఇది బీసీ సంఘాల తరఫున నేను ఇస్తున్న మాట. ఇది నేను కుర్మ సంఘం తరఫున ఇక్కడ ఉన్నటువంటి గౌడ్లు ఉన్నారు, రజకులు ఉన్నారు, విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, కమ్మర్లు ఉన్నారు, కుమ్మర్లు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే అనేది నిజం. జై తెలంగాణ, జై కాసాని ముదిరాజ్, వర్ధిల్లాలే.
ఈ యొక్క కాసాని జ్ఞానేశ్వర్ గారికి దక్కినటువంటి గౌరవం అనుకోవాలి ఇది. ఎందుకంటే ఒక బీసీ బిడ్డకు Chevella పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించినందుకు ముందుగా కేసీఆర్ గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక బీసీ బిడ్డకు అవకాశం దొరికితే బీసీ బాంధవులందరూ సంబరపడతారు. అదేవిధంగా వారు కలిసికట్టుగా తనను గెలిపించి ఈ 93 కులాల అభివృద్ధి గురించి ఆయన చాలా కష్టపడ్డాడు. ఆ వ్యక్తికే ఇలాంటి గౌరవం దక్కింది. ఒక పార్లమెంటు అభ్యర్థిత్వాన్ని ప్రకటించడానికి గౌరవం దక్కింది. కాబట్టి అదే వ్యక్తి ఈరోజు బీసీ బిడ్డ, ఆయననే అత్యధిక మెజార్టీతో మన బీసీలంతా పోరాటం చేసి ఈ బీసీ ఉన్నటువంటి అందరూ బీసీ ఈ జ్ఞానేశ్వర్ని గెలిపించాలని మా సంఘాల తరపున మేమందరం గట్టిగా దృఢ సంకల్పంతో ఉన్నాం. ఎందుకంటే ఏ కులానికి వ్యతిరేకం కాదు, అందరూ కూడా ఆ అవకాశం దొరికింది కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. ఆ మిగతా కులాలు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా బీసీలు కూడా అత్యధికంగా కృషి చేయాలి. ఏ పార్టీలకు అతీతంగా బీసీ కులాలు కూడా కష్టపడి తనను గెలిపించాలని మేమంతా కోరుకుంటున్నాం. ఈ విషయము ప్రతి గ్రామంలో ఉన్న బీసీ బిడ్డకు, ప్రతి కులంలో ఉన్న బీసీ బిడ్డకు అందరికీ ఇంటికి చేరే విధంగా బీసీలందరూ కష్టపడి తన జ్ఞానేశ్వర్ యొక్క గెలుపు కృషి చేయాలని మేమందరం కోరుకుంటున్నాం.